కాకినాడ నగరంలో స్థానిక సాంబమూర్తి నగర్లో గల శ్రీవైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారి నక్షత్రమైనటువంటి శ్రావణ పౌర్ణమి నక్షత్రం పురస్కరించుకొని ప్రత్యేక పూజాది కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్త మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కుటుంబ సభ్యులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు చరణ్ మాట్లాడుతూ శ్రీవైభవ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఆలయ ధర్మకర్త మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సంకల్పంతో స్వామివారికి ప్రతి నెల స్వామివారి నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రం సందర్భంగా ఆలయంలో మూల విరాట్కు విశేషమైన సుగంధ ద్రవ్యాలు, పంచామృతాలతో అభిషేకాలు తదితర విశిష్ట పూజాది కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
జై శ్రీమన్నారాయణ. మన సాంబమూర్తి నగర్లో వేయించేసి ఉన్న శ్రీ వైభవ వెంకటేశ్వర స్వామి దేవాలయం శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ధర్మకర్తగా వ్యవహరిస్తున్న మన దేవాలయంలో మన ధర్మకర్త గారు సంకల్పించినట్టుగా ప్రతి శ్రవణ నక్షత్రానికి, ఈ శ్రవణ నక్షత్రం ప్రాముఖ్యత ఏంటంటే ఈ స్వామివారి తిరునక్షత్రం ఒకటి, ఇది మన వెంకటేశ్వర స్వామి వారి తిరునక్షత్రం శ్రవణ నక్షత్రం. అందువల్ల మన ధర్మకర్త గారు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు ప్రతి నెల 27 రోజులకు ఒకసారి వస్తుంది ఈ శ్రవణ నక్షత్రం. ఆ నక్షత్రం రోజుని స్వామివారికి విశేషంగా అభిషేకం చేయాలని మన ధర్మకర్త గారు సంకల్పించారు. అదే విధంగా మనం స్వామివారి ప్రతిష్ఠ అయిన దగ్గర నుంచి ఇప్పటి వరకు మనం శ్రవణ నక్షత్ర అభిషేకం చేస్తున్నాం. అందులో భాగంగా ఈ రోజు విశేషంగా మనకి రాఖీ పౌర్ణిమ, శ్రావణ పూర్ణిమ నిర్విఘ్నంగా పూర్తి చేసుకున్నాం అభిషేకం. అందరూ భక్తిగా వచ్చి దర్శనం చేసుకుంటున్నారు. స్వామివారికి విశేషంగా ఇప్పుడు మనం ఎక్కడ లేనట్టుగా ఓన్లీ తిరుపతిలో ఉన్నట్టు మనకి ఏం చేస్తున్నాం అంటే మనం ఇక్కడ పచ్చకర్పూర నామం కూడా స్వామివారికి అలంకరిస్తున్నాం. ఇది ఏంటంటే మనం ప్రతి తిరుపతిలో వారానికి ఒకసారి తీస్తారు, ఇక్కడ మనం నెలకు ఒకసారి తీస్తాం అన్నమాట. ఈ అభిషేకం తర్వాత స్వామివారికి మళ్ళీ కొత్త పచ్చకర్పూరంతో మనం తిరునామం అలంకరిస్తున్నాం. అదేవిధంగా మనకి వచ్చే నెల భాద్రపద శ్రవణ నక్షత్రం సెప్టెంబర్ 5వ తారీఖున వచ్చింది. మనకి స్వామివారి అభిషేకం యథావిధిగా కొనసాగుతుంది. ఈ పర్వదినాన్న అందరూ వచ్చి స్వామివారిని దర్శించుకోవాల్సిందిగా కోరుతున్నాం.